కృష్ణ నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్యా, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్యా, వేణువు విందామని నీతో ఉందామని ఈ రాధ వేచేనయ్యా రావయ్యా. గిరిధర మురహర రాధా మనోహర, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్యా రావయ్యా. నీవు వచ్చే చోట నీవు నడిచే బాట మమతల దీపాలు వెలిగించాను, మమతల దీపాలు వెలిగించాను. పదములు కడగాలని కుశలము అడగాలని కన్నీటి కెరటాలు తరలించాను. గిరిధర మురహర నా హృదయేశ్వర, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా. కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా.
నిలువా మధుసూదన, నిలువా మధుసూదన, నన్ను వీడి పోబోకుమా, నిలువా మధుసూదన. కనిపించి కనరావిదేమి, కనిపించి కనరావిదేమి, నిలువా మధుసూదన, నిలువా మధుసూదన. జగమేలే పరంధామ, జగమేలే పరంధామ, స్వామి ఇది న్యాయమా? కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా. హే కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకుమా. మౌనులు సంతతమున్ భజయింప కనిపింపన్బోని నీవెటునో రానే వచ్చితివి మద్గృహంబునకు. ధర్మం వేచనన్ వచ్చి నీవానను రమ్ము రమ్ము చనకు ఈ దాసిని కటాక్షింపుము. బ్రహ్మానందం బిది నీదు దర్శనము. కృష్ణ కృష్ణ దేవకీ నందన, వీణుల విందుగా వినిపించే నీ వేణుగానమా, వీణుల విందుగా వినిపించే నీ వేణుగానమా, మురిపించి నన్ను మరపించి, మురిపించి నన్ను మరపించి, ఎటు నేగినావో కృష్ణ, ఎందు దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, ఎందుగాయినావో. కృష్ణయ్య, ఈ పాడు వృత్తి అందునైన జన్మమెత్తితిని కావున మా అమ్మ ప్రోద్బలముచే ఈ నీచ వృత్తి ఎందునైనా చరించి చుట్టినే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవమును నేను కొలువనే. అయినను అయినను ఈ పాపిని, ఈ భ్రష్టురాలిని ఇకనైనా అనుగ్రహించవా కన్నయ్యా? పాపిని పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చెరించిన మాట ఈ నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను కన్నయ్య, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపచేయవే కృష్ణ. మాధవ, నేను ఈ పాడు వృత్తి యందు చరించుట వలన ఎంతమంది భర్తలు వారి వారి భర్తల ముఖములకు ముఖము వాచి ఒప్పునకేగినారు, ఇంకెంతమంది ఆస్తిపాస్తులు కోల్పోయినారు, ఎంతమంది నడివీధి పాలైనారో కదా స్వామి. ఈ పాడు వృత్తి యందు జన్మము కావలినని నేను నిన్ను కోరితినా తండ్రి. నీవే నన్ను ఈ పాడు వృత్తి యందు జన్మింపచేసి నీ అందు భక్తి భావాన్ని నాలో ప్రేరేపించి ఇప్పుడిట్లు దోబూచులాడుట పాడి నా పరంధామ. నీవిక్కడ ఎక్కడ ఉన్నావు, నాతో దోబూచులాడుతున్నావు. ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యము నాకు కల్పించి నన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి. నే కరుణా కటాక్ష వీక్షణము నా మీద లేని నాడు నాకీ జన్మే నిరర్థకము. మాధవ మాధవ, ఈ మౌనము నేను భరించలేను స్వామి, ఈ మౌనం నేను భరించలేను స్వామి. ఒక్కసారి కనిపించవా తండ్రి, దేవకీ నందన గోపాల. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా.
మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దరిచేర్చవా నన్ను శోకింపన్యాయమా. రావా దేవా, రావా దేవా, మాధవ మౌనమా కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మాధవ మాధవ. అదిగో తలుపు చప్పుడకుచ్చినది, వచ్చినది ఆ శ్రీకృష్ణ భగవానుడి. నేటితో నా పాపమంతయు పటాపంచలైపోవును. మీరా అదే మట్టు తడిసినారు?
నా తరపునకేమి కాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడయలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారిని విడిచి చక్క వచ్చినారా మీరు?
లేదు, నేను విడిచి రాలేదు. వారే వారే మనల్ని విడిచి దివికేగినారు chintamani.